నమస్తే, welcome to K R five news. బాన్సువాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సిబ్బంది ఫుల్, ఫలితాలు నిల్. కారణాలు ఏమిటి? బాధ్యులు ఎవరిని ప్రశ్నిస్తున్న తల్లిదండ్రులు. నిన్న ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో కామారెడ్డి చివరి స్థానం. అలాగే బాన్సువాడ ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో కూడా తక్కువ మంది విద్యార్థులు ఉత్తీర్ణత. దానికి బాధ్యులు ఎవరు అని మీడియా అడిగిన ప్రశ్నకు నీళ్లు మింగిన జిల్లా అధికారి సలాం. ఒకప్పుడు ఉభయ జిల్లాల్లోనే మంచి పేరున్న కళాశాల బాన్సువాడ. ఇక్కడ సీటు దొరకడం కూడా కష్టంగా ఉండేది, పోటీ బాగా ఉండేది. ఇక్కడ చదివిన విద్యార్థులు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. కానీ ఈ ఉత్తీర్ణతలో వెనుకబాటు. ఈ కళాశాలలో తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ మీడియాలు ఉన్నాయి. ఈ సంవత్సరం తెలుగు మీడియం మొదటి సంవత్సరం యాభై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలో హాజరైతే తొమ్మిది మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. యాభై మంది ఫెయిల్ అయ్యారు. ద్వితీయ సంవత్సరంలో ఇంగ్లీష్ మీడియంలో ఇరవై ఒక్క మంది పరీక్షకు హాజరైతే కేవలం మూడు మంది మాత్రమే పాస్ అయ్యారు. బోధన సిబ్బంది పూర్తి స్థాయిలో ఉన్న కొందరు విద్యార్థులు ఒక్కో సబ్జెక్టులో ఫెయిల్ అయ్యారని అంటున్నారు ప్రిన్సిపల్ సలాం. ఇక నుండి బాగా కష్టపడి ఉత్తీర్ణత శాతం పెంచడానికి కృషి చేస్తామని తెలిపారు.
రిజల్ట్ లో జీ జూనియర్ కాలేజ్ కో ఎడ్యుకేషన్ బాన్సువాడలో తెలుగు మీడియం యాభై తొమ్మిది అప్పేర్ అయి తొమ్మిది మంది పాస్ అయ్యారు. ఉర్దూ మీడియం అరవై తొమ్మిది విద్యార్థులు అప్పేర్ అయ్యారు. అందులో నలభై మూడు మంది పాస్ అయ్యారు. ఇంగ్లీష్ మీడియం ఇరవై మంది ఇరవై ఏడు మంది అప్పేర్ అయితే పదమూడు మంది పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్లో ఇంగ్లీష్ మీడియం ఇరవై ఒకటి మందికి ముగ్గురు పాస్ అయ్యారు. ఉర్దూ మీడియం అరవై మూడు విద్యార్థులకు యాభై మంది యాభై మూడు పాస్ అయ్యారు. తెలుగు మీడియం పన్నెండు మంది విద్యార్థులకు పదిహేడు మంది సెకండ్ ఇయర్ పదిహేడు మంది విద్యార్థులకు పన్నెండు మంది విద్యార్థులు పాస్ అయ్యారు. అయితే ఇందులో ఏ విద్యార్థులైతే తక్కువ మార్కులు వచ్చాయో ఆ విద్యార్థులు ఒక్కో సబ్జెక్టులో వాళ్ళు ఫెయిల్ అయినట్టు చూసాం. ఏ సబ్జెక్టులో అయితే వాళ్ళు ఫెయిల్ అయినరో ఆ విద్యార్థులు మేము ప్రత్యేకంగా ఈ సంవత్సరము ఇప్పుడు నుంచి క్లాసులు స్టార్ట్ చేస్తాం. ఆ విద్యార్థులు కూడా మళ్ళీ ఈ అడ్వాన్స్ సప్లిమెంటరీలో పాస్ అయినట్టు కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మన దగ్గర స్టాఫ్ అంటే మొత్తం ఉన్నారు. అయితే దాంట్లో ఏముందంటే విద్యార్థులు కొందరు కళాశాలకు కొద్దిగా సమయంలో రాకపోవడం, తర్వాత వాళ్ళు వేరే పనులు చేసుకోవడం వల్ల వాళ్ళు విద్యార్థులకు ఇట్లా అయింది, వాళ్ళు కూడా చేస్తాం. లెక్చరర్స్ అయితే అందరు ఉన్నారు. ఇంతకుముందు మా దగ్గర గెస్ట్ లెక్చరర్స్ ఉండ్రి, వాళ్ళ ప్లేస్లో రీసెంట్లో టీజీపీఎస్సీ నుంచి లెక్చరర్స్ కూడా అందరూ అపాయింట్ అయ్యారు. లెక్చరర్ల కొదవ లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్లకు మంచి వచ్చే సంవత్సరం మంచి రిజల్ట్ వస్తుంది.